రాజమౌళి తన సినిమాలతో ఎన్నో రికార్డులు సృష్టించాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో దక్షిణాదిలో ఏ దర్శకుడికి ఇంతవరకు సాధ్యం కాని ఒక రికార్డును సొంతం చేసుకున్నాడు. అదేంటంటే ట్విట్టర్లో రాజమౌళి ముప్పై లక్షల ఫాలోయర్స్ ని సంపాదించాడు. అలా ఒక అరుదైన రికార్డును సృష్టించాడు. దీనిపై రాజమౌళి స్పందిస్తూ, ముప్పై లక్షల హృదయాలు నన్ను ప్రేమించాయి, ప్రశంసించాయి, మద్దతుగా నిలిచాయి, విమర్శించాయి, సాయం చేశాయి, నన్ను మేల్కొల్పాయి, నన్ను మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించారు. అందరికీ ధన్యవాదములు. ఎవరు ఎలా ఉండాలో అలాగే ఉండాలని, తను కూడా తనలానే ఉంటానని వ్యాఖ్యానించాడు. తన విమర్శకులకు సైతం ధన్యవాదాలు చెప్పడం విశేషంగా నిలిచింది. రాజమౌళికి దగ్గరలో దర్శకులు రామ్ గోపాల్ వర్మ ఇరవై ఎనిమిది లక్షల ఫాలోయర్స్తో, మురుగదాస్ ఇరవై రెండు లక్షల ఫాలోయర్స్తో తర్వాతి స్థానాల్లో ఉన్నారు. దీంతో అభిమానులు ట్విట్టర్ బాహుబలి రాజమౌళి అంటూ జక్కన్నపై తమదైన ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం.